ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా యోగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. ఈ వీడియోలో స్ట్రెస్, బీపీ, యాంగ్జైటీ, ఈ మధ్య చాలామంది ఈ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు. నిద్రలేమి సమస్య కూడా ఎక్కువైపోయింది. వీటన్నిటితోటి థైరాయిడ్ ప్రాబ్లము నేనున్నాను అని చెప్పి చాలా సఫర్ చేస్తుంది. వీటన్నింటికి ఒకటేసారి మనము చెక్ పెట్టచ్చు ప్రాణాయామ ద్వారా. సింపుల్ యోగ సాధనలోని ఆసనాలు, ప్రాణాయామ మనకు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే స్ట్రెస్ తగ్గుతుంది, టెన్షన్ తగ్గుతుంది. ఈ స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకే థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుంది అని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ప్రాణాయామ రెగ్యులర్గా చేసే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎలా చేయాలో తెలుసుకుందాం. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకోవాలి. నెక్ మజిల్స్ని ముందు అప్ అండ్ డౌన్ మూమెంట్స్ చేసి ఫ్రీ చేయాలి. చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ అప్. ఎంత స్లోగా లిఫ్ట్ చేయగలిగితే, ఎంత టైం ఉంచగలిగితే అంత మంచిది. ఎగ్జేల్ డౌన్, స్లోగా లిఫ్ట్ చేయాలి, స్లోగా డౌన్ చేయాలి. Inhale up, exhale down. మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కూడా నెక్ మజిల్స్ ఆ మూమెంట్ వల్ల చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇన్హేల్ అప్, ఇక్కడ five to ten seconds hold చేయాలి. Slowly down, inhale centre. ఇలా ఎంతసేపు నెక్ మజిల్స్ని మనము టెన్ సెకండ్స్ నుంచి ఒక థర్టీ సెకండ్స్ వరకు హోల్డ్ చేయగలిగితే మనకు థైరాయిడ్ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, అప్ చేసి స్లోగా రైట్కి లెఫ్ట్కి, right left, right left, slowly center. ఇది హాఫ్ రొటేషన్ మూమెంట్, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేసి పామ్స్ని రబ్ చేసి మసాజ్ చేయాలి. Then Ujjayi pranayama రెగ్యులర్గా చేస్తూ ఉంటే స్ట్రెస్ తగ్గుతుంది, థైరాయిడ్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఎలా చేయాలో చూద్దాం. చూడండి, టూ వేరియేషన్స్లో నేర్చుకుందాం. మొదటగా లిప్స్ ఓపెన్ చేసి చిన్నపిల్లలు గార్గిల్ సౌండ్ చేసినట్టు, చిన్నపిల్లలు నిద్రపోతుంటే గురక చేస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అలాగా రిలాక్సింగ్గా మనకు గొంతులో నుంచి సౌండ్ రావాలి. చూడండి, ఇలా చిన్న పిల్లలు గురక చేసినట్టు సౌండ్ రావాలి. ఇలా లిప్స్ ఓపెన్ చేసి స్టార్టింగ్లో ప్రాక్టీస్ చేయొచ్చు. తర్వాత లిప్స్ క్లోజ్ చేసేసి ప్రాక్టీస్ చేయాలి. ఇలా ఇప్పుడు మనం సౌండ్ చేసినప్పుడు బ్రీత్ ఇన్, శ్వాస తీసుకోవడం అనేది జరిగింది. ఫస్ట్ వేరియేషన్లో లిప్స్ ఓపెన్ చేసి సౌండ్ చేసాం. సెకండ్ వేరియేషన్లో లిప్స్ క్లోజ్ చేసి మనం సౌండ్ చేసాం. థర్డ్ వేరియేషన్లో లిప్స్ క్లోజ్ చేసి సౌండ్ చేసిన తర్వాత ఎంతసేపు సౌండ్ చేయగలిగితే అంతసేపు సౌండ్ చేసి చిన్ని డౌన్ చేసి బ్రీతింగ్ని కొద్దిసేపు ఆపాలి, కుంభకం చేయాలి. చూడండి, తర్వాత నార్మల్గా బ్రీత్ అవుట్ న్యాచురల్గా చేస్తాం. బ్రీత్ అవుట్ న్యాచురల్గా. ఇది థర్డ్ వేరియేషన్. ఇందులోనే బాగా రెగ్యులర్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ బ్రీత్ అవుట్ చేయడము, హోల్డ్ చేయడము ఇవన్నీ బాగా వచ్చిన తర్వాత ఎగ్జలేషన్ లెఫ్ట్ నోస్ట్రిల్ నుంచి చేసే వేరియేషన్ కూడా ఒకటి ఉంటుంది. చూడండి, బ్రెత్ హోల్డ్ చేసాము. ఇప్పుడు బ్రీత్ అవుట్ లెఫ్ట్ నోస్ట్రిల్ నుంచి రిలాక్సింగ్గా చేయాలి. ఇలా minimum each round two two times practice చేయండి. చాలా అంటే చాలా మంచిది. దీనిని ఉజ్జయి ప్రాణాయామ అంటారు. తర్వాత రెండో ప్రాణాయామ భ్రామరి. ఇయర్స్ని క్లోజ్ చేస్తాం, ఐస్ని క్లోజ్ చేసి ఇంతకుముందు చేసినప్పుడు బ్రీత్ చేస్తూ సౌండ్ చేసాం, ఈసారి బ్రీత్ అవుట్ చేస్తూ సౌండ్ చేస్తాం. ఇలా భ్రామరి చేయడం వల్ల థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అవడంతో పాటుగా స్ట్రెస్, యాంగ్జైటీ, బీపీ ఇవి కూడా చాలా చక్కగా కంట్రోల్ అవుతుంది. నిద్రలేమి సమస్య తగ్గిపోతుంది. మెమరీ పవర్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలు పిల్లల చేత కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటే, ఇది ఎగ్జామ్స్ టైం కూడా కదా, వాళ్ళు స్ట్రెస్ రిలీఫ్ అవుతారు, చదివిని బాగా గుర్తుంటాయి అన్నమాట. చూడండి, ఎస్ ఈ నాబ్స్ని థమ్స్ తోటి జెంటిల్గా క్లోజ్ చేస్తాం. తర్వాత ఐస్ని ఇలా చాలా జెంటిల్గా క్లోజ్ చేస్తాం.
బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ మకారా చాంటింగ్. ఇలా రెండు నుంచి మూడు సార్లు ప్రాక్టీస్ చేసి రిలాక్సింగ్గా వైబ్రేషన్స్ని గమనిస్తూ రెండు నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మెల్లగా పామ్స్ని రబ్ చేసి ఫేషియల్ మజిల్స్ని మసాజ్ చేసుకొని ఓపెన్ చేయాలి. నెక్స్ట్ థైరాయిడ్ని ప్రాబ్లమ్ని తగ్గిస్తూ మన ఈ ముందు చెప్పుకున్న అన్ని ప్రాబ్లమ్ సొల్యూషన్స్కి ముద్ర కూడా చాలా మంచిది. దీనిని శంఖ ముద్ర అంటారు. లెఫ్ట్ పామ్లో రైట్ థంబ్ ఉంచాలి. ఈ రైట్ థంబ్ని ఈ లెఫ్ట్ ఫోర్ ఫింగర్స్తోని క్లోజ్ చేయాలి. రైట్ ఫోర్ ఫింగర్స్ లెఫ్ట్ థంబ్కి ఇలా టచ్ చేసుకుంటాం. హృదయ స్థానంలో ఉంచుకొని టంగ్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. కేచరి ముద్ర ఐదు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక డైలీ సాధన చేయగలిగితే థైరాయిడ్ ప్రాబ్లంకి మాత్రమే కాదండి, నిద్రలేమి సమస్యకి, స్ట్రెస్, యాంగ్జైటీ, బీపీ, డిప్రెషన్ వీటన్నింటికి కూడా చాలా మంచిది ఈ శంఖ ముద్ర అండ్ కేచరి ముద్ర. మెల్లగా రిలీజ్ చేసుకోండి. ఇలాంటి సాధన చేస్తూ ఉండండి. ప్రశాంతతను మనం ఎలా మన లైఫ్లోకి మనం welcome చేయాలి అన్నది ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటాయి. కోపం తగ్గిపోతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది, హడావిడితనం తగ్గిపోతుంది, ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతాము. జస్ట్ మీకు ఆఫీస్లో అయినా సరే టీ బ్రేక్ తీసుకుంటారు కదా, అలాగ మీరు యోగా బ్రేక్ తీసుకోండి. ఒక టెన్ మినిట్స్ టైం ఇచ్చి ఇలా ప్రాక్టీస్ చేసుకోండి, వెళ్ళిపోండి. ఎంత రిఫ్రెష్ అయిపోతారో, ఎంత స్ట్రెస్ ఉన్నా సరే చాలా బాగా రిఫ్రెష్ అయ్యి మీ వర్క్స్ మీరు చేసుకోగలుగుతారు. ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి, హెల్త్ ఇష్యూస్ ఏవి రాకుండా చూసుకోవచ్చు. థైరాయిడ్ తగ్గడంతో పాటుగా, థైరాయిడ్ అంటే ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది అంటే థైరాయిడ్ తగ్గించుకోండి అంటున్నారు, వెయిట్ పెరిగిపోయినారు అంటే థైరాయిడ్ తగ్గించుకోండి అంటున్నారు. అన్నింటికీ అది ఒక ఇంటర్ రిలేటెడ్ ప్రాబ్లం లాగా అయిపోయింది అన్నమాట. సో ఈ ఇప్పుడు చూపించిన సాధన అంతా ప్రతిరోజు మినిమం టెన్ మినిట్స్ టైం కేటాయించి చేసి చూడండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.